Hi guys, welcome to iDream Media. మరి ఫేషియల్ ప్లాస్టిక్ సర్జరీస్ అనేది రీసెంట్ టైమ్స్లో మన ఇండియాలో బాగా డిమాండ్ పెరిగిపోయింది. మన హైదరాబాద్ కూడా వన్ ఆఫ్ the బేస్గా కూడా ఉంది. సో మరి ఇక్కడ ఈ అసలు ఫేషియల్ మరి ఆ సర్జరీస్ కానీ ఎలా జరుగుతుంది, అసలు దానికి గల ప్రికాషన్స్ ఏంటి, అండ్ ఎవరెవరు చేయించుకుంటున్నారు, వీటన్నిటి గురించి మనకున్న మైండ్లో డౌట్స్ అన్ని క్లారిఫై చేయడానికి డాక్టర్ సురేష్ బొమ్మోజీ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన ఫేషియల్ సర్జరీ ఒక సర్జన్ అనమాట. మరి ఆయన్నే అడిగి తెలుసుకుందాం. Hi sir, welcome to iDream.
నమస్తే. Yeah, thank you.
Sir, మన ఇండియాలో రీసెంట్ టైమ్స్లో అయితే మరి ఫేస్లో నోస్ కానీ లేకపోతే ఏదైనా పర్టికులర్ పార్ట్ తీసుకొని బాగా అంటే దానికి సర్జరీ చేయించుకోవడము, ఆ కరెక్షన్ చేయించుకోవడం అనేది కూడా బాగా డిమాండ్ పెరిగిపోయింది.
Yes,
and నేను ఇప్పుడు స్పెషల్గా మిమ్మల్ని అడుగుదాం అనుకున్నది Nose Correction.
ఓకే.
కొంతమంది అయితే ముందు ఫొటోస్లో అయితే అయింది ఇట్లున్నారు, ఇంత అందంగా ఎలా మారిపోయారు, స్పెషల్గా చెప్పాలంటే యాక్టర్స్ విషయంలోనే మనం చూస్తూ ఉంటాం.
Yeah, yes yes
so ఇది ఎందుకు ఇంత డిమాండ్ వచ్చింది మన ఇండియాలో?
యా యాక్చువల్గా స్పెషల్గా నోస్ గురించి మాట్లాడాలంటే nose is the chief seat of beauty అంటారు. అంటే మన ఫేస్లో డైరెక్ట్గా చూడంగానే nose will give a good impact on the face.
Okay
So ఎప్పుడైతే Nose Correction చేసుకున్న తర్వాత వచ్చే రిజల్ట్ ఆబ్వియస్గా కనిపిస్తుంది అనమాట ఫేస్లో. సో అందుకే ఆ డిమాండ్ పెరిగి ఇప్పుడు యంగ్ జనరేషన్ వాళ్ళు కానీ లేకపోతే ఇట్లా మ్యారేజ్ అయ్యే వాళ్ళు అట్లా బిఫోర్ మన దగ్గరికి వస్తుంటారు to get it done.
okay
So దాన్ని రైనోప్లాస్టీ అంటారు అనమాట యాక్చువల్గా.
ఓకే
సో రైనోప్లాస్టీలో ఏంటంటే టూ టైప్స్ ఉంటాయి, అంటే టూ టైప్స్ ఆఫ్ విధంగా చేయొచ్చు. ఒకటేమో ఓపెన్ రైనోప్లాస్టీ అంటారు, ఒకటేమో క్లోజ్ రైనోప్లాస్టీ అంటారు.
ఓకే
యాక్చువల్ జనరల్గా నోస్ డిఫెక్ట్స్ ఉన్న వాళ్ళకి open rhinoplasty correct thing according to my opinion. ఎందుకంటే జనరల్గా నేను ఓపెన్ రైనోప్లాస్టీ చేస్తాను, ఎందుకంటే that we that is like very small incision ఇస్తాం, two to three mm, that is very scarless and it won't be visible, కనపడదు.
okay
so ఇక్కడ నుండి ఇన్సిషన్ ఇచ్చేసి మనము will operate it అనమాట.
ఓకే అండ్ ఎక్కువగా యాక్టర్స్ వీళ్ళ విషయాల్లో మనం చూస్తూ ఉంటాం.
యా,
సో ఇలాంటి నోస్ కరెక్షన్స్ ఇలా చేయించుకునేటప్పుడు ఏమైనా కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు ఏమన్నా ఉంటాయా?
కాంప్లికేషన్స్ వస్తాయి జనరల్గా, అంటే వాళ్ళు వాడే గ్రాఫ్ట్స్ని బట్టి అనమాట. జనరల్గా అందరే యాక్టర్స్కి రిబ్ గ్రాఫ్ట్స్ అని ఉంటారు. ఇప్పుడు ఈ నోస్ బోన్ ఉంటుంది కదా, ఇది మెయిన్ బ్రిడ్జ్ అంటారు.
ఓకే
ఆ బ్రిడ్జ్ లేని వాళ్ళకి రిబ్ గ్రాఫ్ట్ పెడతాం మనం. ఈ పక్కటెముక నుండి రిబ్ తీసి దాన్ని నోస్ షేప్లో తయారు చేసి షేప్ చేసి నో నోస్ దగ్గర పెడతాం.
ఓకే
సో అది ఆ టైప్ ఆఫ్ గ్రాఫ్ట్స్ వాడినప్పుడు ఏంటంటే నోస్ ఎక్సలెంట్ షేప్ ఇస్తుంది అనమాట. కానీ జనరల్గా హీరోయిన్స్ కానీ యాక్ట్రెసెస్ అండర్గో అయ్యే ప్రొసీజ్యూర్స్ మరీ అంత లాంగ్ ప్రొసీజ్యూర్స్ ఉండవు. ఎందుకంటే వాళ్ళ నోస్ బాగానే ఉంటుంది, వాళ్ళు జస్ట్ పై పైన మీరు అంటారు కదా టచింగ్స్ అని అంటారు, అలాంటి చిన్న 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 అయ్యా అలాంటి చిన్న చిన్నవి చేయించుకుంటారు తప్ప కొందరు ఉన్నారు.
టచ్అప్స్.
But the people who have undergone full full fledged rhinoplasty cases ఉన్నాయి.
బట్ మ్యాక్సిమం ఈ టైప్లో మనం ఇప్పుడు బాలీవుడ్, హాలీవుడ్ వాటిలో చూసే, టాలీవుడ్ వాటిలో చూసే కేసెస్ ఏంటంటే చిన్న చిన్న కరెక్షన్స్ చేయించుకుంటున్నారు అనమాట. జస్ట్ టిప్ సరిగ్గా లేకపోయినా టిప్ ఎలివేషన్ అట్లాగా.
అంటే కొంతమంది పాత హీరోయిన్స్ కొన్ని సంవత్సరాల ముందే చేయించుకున్న వాళ్ళు ఉన్నారు.
Yeah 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 yeah
కానీ ఏంటంటే అది ఇప్పుడు ట్రెండ్ ఎలాగా తయారైందంటే, సో నార్మల్ పీపుల్ కూడా ఇదైతే చేయించుకోవడం అనేది కొంచెం అలవాటుగా మారిపోతుంది.
ఎస్ ఎస్
అంటే ఎంత ముందుకి ఇప్పటికి ఆ డిఫరెన్స్ ఏమొచ్చింది?
అంటే ఇప్పుడు ఏంటంటే అప్పట్లో రైనోప్లాస్టీ అంటే చాలా పెద్ద, అంటే of course it's it's a tough procedure, but thing ఏంటంటే ఇప్పుడు అఫోర్డబిలిటీ వైజ్గా కూడా people can afford to that rates అనమాట.
Okay.
So rate cost పరంగా కూడా కొంచెం అఫోర్డబుల్ రేంజ్లో ఉంది కాబట్టి people are thinking about to get it done. So అట్లాగా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. So that I have said you know ఇప్పుడు ఇప్పుడు ఇన్స్టా రీల్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత most of the people will take selfie only.
Yeah, yes.
So ఆ సెల్ఫీలు ఈ పిచ్చి వల్ల ఏంటంటే they want to look beautiful. So అది దాని దానివల్ల నా నా దగ్గరికి వచ్చే పేషెంట్స్ అందరూ ఇన్స్టా నుండి కొందరు రిక్వెస్ట్లు పెడుతుంటారు ఇట్లాగా, "Sir, my face is not beautiful when I'm look myself in the selfie" అని అని అడుగుతుంటారు.
Okay.
అలాంటప్పుడు so I I keep on calculating myself, oh, patients ఇలా కూడా చూసుకొని వస్తున్నారు అనేది. సో ఆ ట్రెండ్ ఇప్పుడు ఉందన్నమాట.
సో మొత్తానికైతే సోషల్ మీడియా ద్వారా కూడా మీ ట్రెండ్ అనేది ముందుకు తీసుకెళ్ళిపోతున్నారు.
<laughs> Yeah, thank
so ఇంకొకటి ఏంటంటే ఈ ఫేషియల్ సర్జరీస్ నార్మల్గా అనేది ఇంతకుముందు వేరే కంట్రీస్లో చేసేవాళ్ళు.
yes yes
అంటే యూజువల్లీ మీరైతే వేరే కంట్రీస్లో కూడా తిరిగే ఉంటారు, అక్కడ కూడా treat చేసి ఉంటారు.
yes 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 yes
so అక్కడ ఉన్న ట్రెండ్ ఇక్కడ ప్రెసెంట్ నడుస్తూ ఉంది కదా?
యా, అక్కడ ట్రెండ్ ఇక్కడ ట్రెండ్ ఒకటే యాక్చువల్గా. బట్ ఏంటంటే నోస్ షేప్స్ డిఫరెన్స్ ఉంటాయి అన్నమాట అక్కడ.
ఓకే.
ఇప్పుడు నేను జర్మనీ వెళ్ళాను, అక్కడ ఆల్మోస్ట్ ట్వంటీ టూ నేషన్స్ డాక్టర్స్తో డిస్కస్ చేసినప్పుడు కూడా procedure will be the same, but ఏంటంటే వాళ్ళ డిఫరెంట్ నోసెస్, వాళ్ళు ఏంటంటే కొందరికి ఏమో షేప్ ఆఫ్ నోస్ డిఫరెన్స్ ఉంటుంది when compare to our Indian group. So మనకేంటంటే ఎక్కువ బ్రాడ్ నోస్లు ఉంటాయి, వాళ్ళకి ఎక్కువగా థిన్ నోస్లు ఉంటాయి.
యా
సో అట్లా డిఫరెన్స్ ఉంటుంది, but procedure will be the same.
Okay.
Grafts సేమే ఎక్కడైనా కానీ, ఆల్ ఓవర్ వరల్డ్ గ్రాఫ్ట్స్ అనేది సేమ్ ఉంటుంది.
సో ఈ రైనోప్లాస్టీలో మీరు చెప్పారు, రైనోప్లాస్టీ అంటే it's a complete surgery.
Yes
కాకపోతే అంతకంటే ముందు టూ టైప్స్ ఆఫ్ ప్రాసెస్ ఉంటాయని చెప్పేసి అని అన్నారు.
yes yes
so మీరైతే రైనోప్లాస్టీ గురించి చెప్పారు, కాకపోతే నార్మల్ ప్రాసెస్ అంటే ఎలా ఉంటుంది, దాని గురించి ఎలా చేస్తారు?
yeah నార్మల్ అంటే అది ఎండోస్కోపికల్గా చేస్తారు, but I don't think so that will give a give a good result.
Okay.
ఎండోస్కోపిక్గా అన్నీ చేయలేరు, కొన్ని అయితే చేయగలుగుతారు. అంటే సెప్టోరైనోప్లాస్టీ అంటారు. ఇప్పుడు ఏంటంటే సెప్టమ్ అని ఉంటుంది లోపల, అది వంకర ఉన్నా కానీ నోస్ వంకరగా కనపడే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
అంటే ఎక్కువగా వంకర అవుతుంది అనమాట. క్రుక్ టైప్ ఆఫ్ నోస్ అంటారు దాన్ని. సో మనం ఆ టైప్ రైనోప్లాస్టీ చేసేటప్పుడు సెప్టో రైనోప్లాస్టీ చేయాలి. అంటే సెప్టోప్లాస్టీ ప్లస్ రైనోప్లాస్టీ చేస్తే రెండు చేసే కరెక్షనే సెప్టో రైనోప్లాస్టీ అంటారు. సో ఫస్ట్ సెప్టమ్ కరెక్ట్ చేయటంలోనే కొంచెం నోస్ స్ట్రైట్ అవుద్ది. దాని తర్వాత రైనోప్లాస్టీ చేసిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్ కరెక్షన్ వస్తుంది అనమాట.
నార్మల్గా ఈ ఈ సర్జరీస్ కానీ చేసేటప్పుడు అంటే ఎంత టైం పట్టచ్చు సార్?
జనరల్గా సి రిబ్ గ్రాఫ్ట్ యూస్ చేస్తే నేను జనరల్గా ఈ హార్వెస్ట్ హార్వెస్టింగ్ అంటారు, రిబ్ గ్రాఫ్ట్ హార్వెస్టింగ్ నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇదంతా జన్ అండర్ జనరల్ అనస్థీషియాలో చేయాలన్నమాట. ఓన్లీ రిబ్ తీయడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది, ఎందుకంటే అది ఆ, దగ్గరగా ఉంటుంది కాబట్టి, లంగ్స్ దగ్గర కాబట్టి we should be very careful.
యా
So అదొక ఫార్టీ ఫైవ్ మినిట్స్, మిగతా one and half hour, total two and half అవర్స్లో we can do a complete rhinoplasty procedure అనమాట, if it is with graft అయితే.
ఓకే.
ఒకవేళ ఆ గ్రాఫ్ట్స్లో మళ్ళీ రకాలు ఉంటాయి. ఇప్పుడు ఇది ఏంటంటే ఓన్లీ బ్రిడ్జ్ సరిగ్గా లేకపోతే రిబ్ గ్రాఫ్ట్స్ పెడతాం. ఓన్లీ కార్ట్లేజ్ సరిగ్గా లేకపోతే ఈ ఆరికల్, అంటే చెవు దగ్గర ఆరికల్ అంటారు దీన్ని, ఈ కార్ట్లేజ్ తీసి అడ్జస్ట్ చేస్తాం అనమాట.
కానీ ఇంకొకటి ఏంటంటే నార్మల్ జనరల్ పబ్లిక్ కూడా అఫెక్ట్ చేస్తున్నారు. This was nice.
Yes yes
Treatments అనేది కూడా ఇంకా బాగున్నాయి అనిపిస్తూ ఉంది.
ఎస్ ఎస్
కానీ ట్రెండ్గా మారిపోయింది. సో ఇప్పుడు మీ దగ్గరికి వచ్చే పేషెంట్లలో అబ్బాయిలు ఎక్కువ వస్తున్నారా, అమ్మాయిలు ఎక్కువ వస్తున్నారా నోస్ కరెక్షన్కి ఇంకా?
అంటే ఇప్పుడు <laughs> యాక్చువల్గా both are in the same numbers I feel.
ఆహా, ఓకే.
Yeah, ఇప్పుడు నేను చేసిన వాటిలో ఇద్దరు సేమ్గానే ఉన్నారు, అబ్బాయిలు అమ్మాయిలు. ఆ,
కాకపోతే మీ దగ్గర నుంచి వచ్చే ఆన్సర్ అమ్మాయిలు వస్తుందని నేను అనుకున్నాను అనమాట.
<laughs> లేదు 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 Nowadays boys became very conscious.
So బ్యూటీ అనేది ఓన్లీ అమ్మాయిలకే కాదు, అబ్బాయిలకి చెందేవాడి కూడా.
Yeah yeah అట్లే లేదు, ఆ, అట్లా లేదు. ఎందుకంటే I I told you నా, whenever they see their faces in the mobile, they are come coming to know that they are having some kind of defect in the nose. So అట్లా అనిపించినప్పుడు వాళ్ళు వెంటనే they are visiting, they are seeing Instas Insta reels and all, they will be visiting to the particular doctor who are they are approachable.
oh Okay, nice sir.
అట్లా ఉంటుంది.
మొత్తానికైతే ఆ Nose Correction గురించి, దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ కానీ ఏమీ ఉండవు, సో ఇందులో ఎన్ని టైప్స్ ఉంటుంది అని చెప్పేసి మా ప్రేక్షకులకి చాలా చక్కగా వివరించి చెప్పారు. So thank you, thank you so much sir.
Thank you, thank you.
So guys, present ఉన్న జనరేషన్లో అయితే Nose Correction చేయించుకోవడం అనేది కూడా చాలా పెరిగిపోయింది. అది కూడా మనం అఫెక్ట్ చేసే విధంగా ఉంది కాబట్టి మీ ముక్కు వంకర అలా ఉందని చెప్పేసి మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. It's safe అని కూడా చెప్పారు, అఫెక్ట్ చేసేటట్టు కూడా ఉందని ఇక్కడ డాక్టర్ సురేష్ బొమ్మోజీ గారు కూడా చెప్పారు. సో గైస్, ఇది ఇవాల్టి ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya. See you.